దాదాపు ఐదు వేలు సంవత్సరాల క్రితం ఆధునిక భారతదేశంలో మధుర రాజ్యం ఉండేది. మధుర నగరం ఇప్పటికీ ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో ఉంది మరియు యాత్రికులు మరియు పర్యాటకులకు అత్యంత ప్రసిద్ధ గమ్యస్థానాలలో ఒకటి. మధురను దయగల రాజు ఉగ్రసేన్ హిందీ ఉగ్రసేన్ పాలించాడు. ఉగ్రసేన్కు ఇద్దరు పిల్లలు ఉన్నారు, కంస హిందీ కన్స్ మరియు దేవకి హిందీ దేవ్కి. కంస అన్యాయమైన మరియు నిరంకుశ పాలకుడు. అతను తన తండ్రి ఉగ్రసేన్ నుండి సింహాసనాన్ని ఆక్రమించి అతన్ని బంధించి చెరసాలలో ఉంచాడు. అతని పాలనలో ఎవరూ సంతోషంగా లేరు. అతను తరచుగా పొరుగు రాజ్యంపై యుద్ధాలు చేసేవాడు. యదువంశం లేదా యాదవులు యాదవులు పాలించారు. అతని ప్రజలు ప్రశాంతమైన మరియు సరళమైన జీవితాన్ని గడపాలని కోరుకున్నారు. రాజు ఉగ్రసేన్ కిందవారు ఎలా జీవించారో అదే విధంగా తన మంత్రుల ఆదేశం మేరకు కంసుడు తన సోదరి దేవకిని వివాహం చేసుకోవడానికి అంగీకరించాడు. యాదవ వంశ యువరాజు వాసుదేవ హిందీ వాసుదేవుడికి యా వాసుదేవ హిందీ వాసుదేవుడికి యాదవ యువరాజు తన సోదరిని వివాహం చేసుకున్న తర్వాత అతను ఒక రాజ్యానికి వాస్తవ పాలకుడవుతాడని కూడా అతను భావించాడు.
తోవ యువ.
వివాహ రోజు వచ్చింది. మధుర నగరం మొత్తం వైభవంగా జరిగిన వివాహం కోసం అలంకరించబడింది. వివాహ వేడుక చాలా ఘనంగా జరిగింది.